నమస్కారం అండి. మా ప్రైమరీ పాఠశాల వలిగొండ యందు మేము చాలా చక్కగా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ మా పాఠశాల అభివృద్ధి చేసుకుంటూ వెళ్తున్నాం. ఆ రకంగా మా పాఠశాలను ఎన్నో రకాలుగా ముందు చేసుకుంటూ అందరి అధికారుల చేత, పేరెంట్స్ చేత, ఎంఈఓ గారి చేత చక్కని అభినందనలు కోరుకుంటూ మా పాఠశాల విద్యార్థులకు విద్యాబుద్ధులతో పాటు ఆటపాటలు అన్నీ చాలా చక్కగా నేర్చుకుంటూ చక్కని వేషధారణతో పాటు ఆకర్షణ దృష్టితోటి మా పాఠశాలను చక్కగా అభివృద్ధిలో తీసుకెళ్తున్నాం. ఆ రకంగా మా పిల్లలు కూడా చాలా చక్కగా తయారవుతూ క్రమశిక్షణతో ముందుకెళ్తున్నారు. ఆ పేరెంట్స్ కూడా సహకారం కూడా చాలా చక్కగా ఉంది. దానికి తోడు ఎంఈఓ గారి సహకారం, ఏఏపీ చైర్మన్ సహకారం చాలా చక్కగా ఉంది. అందులో భాగంగా DO గారు కూడా చక్కని అభినందిస్తూ మా పాఠశాలకు ఎంఈఓ గారి సహకారాన్ని గుర్తిస్తూ మేము ముందుకెళ్తున్న క్రమంలో మా పాఠశాల కూడా చాలా చక్కగా తయారవుతున్నది. ఆ క్రమంలో ఆ చక్కని పాఠశాలను అభివృద్ధి చేసుకుంటూ మేము ముందుకెళ్తున్నాము. అందులో భాగంగా DO గారి అభినందనలు, కలెక్టర్ గారి అభిమానంతో చేసేటి ప్రక్రియలు, ఎమ్మెల్యే గారి అభినందనలు, ఈ రకంగా కలెక్టర్తో ప్రశంసించబడుతూ సన్మానాలు పొందుకుంటూ మా పాఠశాల ముందుకు తీసుకెళ్తున్నాము. దానికి ఎమ్మెల్యే గారి సహకారం కూడా చాలా చక్కగా ఉంది. ఈ క్రమంలో మా పాఠశాల అభివృద్ధి చేసుకుంటూ వెళ్తున్న క్రమంలో ఇప్పుడు మరి ఈ సంవత్సరం 2025 సంవత్సరంలో చాలా చక్కని అభివృద్ధి పదంలో ముందుకెళ్తున్న మాకు మరి మా పాఠశాల విద్యార్థుల కోసం ఏమైనా చేసుకోవాలి కదా అనుకున్నాము. కానీ కొత్త సంవత్సరం వస్తుంది. కొత్త సంవత్సరం కానీ మన ఆచార వ్యవహారం, సంస్కృతి సంప్రదాయాలను చూసుకుంటూ మనం కొత్త సంవత్సరం అంటే ఏదైనా ఒక ప్రత్యేక చేయాలనుకున్నాము. అందులో భాగంగానే విద్యార్థులకు చక్కని రంగులతోటి వాళ్ళు ఆటపాటలు ఉన్నారు. కానీ మా ఉపాధ్యాయులు, సార్ మన పాఠశాలలో కొత్తగా కాకుండా కేకులతో కాకుండా కొద్ది కొత్తనం చేసుకుందాం సార్. కొత్త సంవత్సరం అంటే మనము ఉగాది రోజు చక్కగా భక్షాలు చేసుకొని మంచిగా చక్కగా తింటాం సార్. షడ్రుచితోటి పచ్చడి చేసుకుని తాగుతాం సార్. ఆ రకంగా మన సంస్కృతి సంప్రదాయాలను తెలియజేసే విధంగా మనము ముగ్గులతో ఆహ్వానం పలుకుతూ చక్కని విందు భోజనం లాంటి భక్ష్యాలతోటి మనం చేద్దామని అనుకున్నారు. పిల్లలు చక్కగా ఆడుకుంటూ రంగవల్లులు వేసుకుంటూ వచ్చే నూతన సంవత్సరానికి ఆహ్వానం పలకడానికి రంగవల్లులతో సిద్ధమయ్యి చక్కని ముగ్గులతోటి చేస్తున్నారు. వాటి తోడుగా అబ్బాయిలు వాళ్ళకు సహకరించుకుంటూ వాళ్ళ ఆటలు ఆడుకుంటూ ఉన్నారు. అంటే మన యొక్క సంస్కృతి సంప్రదాయాలను, ఎందుకంటే నూతన సంవత్సరం ఆంగ్ల సంవత్సరం అయినప్పటికీ మన జీవనంలో అది భాగమైంది కాబట్టి దాన్ని పక్కకు నెట్టేయలేము. అదేవిధంగా మన సంస్కృతి సంప్రదాయాలను కూడా పక్కన నెట్టేయలేము. కాబట్టి రెండు కలగలిసిపోతున్నాయి. కాబట్టి రెండింటిని అన్వయం పరుచుకుంటూ పిల్లలకు నూతన సంవత్సరం తెలియజేసుకుంటూనే మన యొక్క సంస్కృతి సంప్రదాయాలు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ రకంగా.
ఈ రకంగా ఆటపాటలతోటి రంగవల్లులతోటి చక్కగా నూతన వత్సరాన్ని స్వాగతం పలకాలని ఈ పిల్లలను ఈ విధంగా ఎంగేజ్ చేసుకుంటూ ఉన్నాము. అయితే ఇక్కడ పిల్లలను ఆటపాటలతో పాటు గ్రూపులుగా కూర్చోబెట్టి ఎవరి వారుగా స్వయంగా కూర్చోబెట్టేసి ఆ పిల్లలతోటి మంచి ఆటపాటలు ఆడించుకుంటూ క్విజ్ పెట్టించుకుంటూ మన వారి యొక్క లెసన్స్ వాళ్ళ లెసన్స్ చదువుకుంటూ ఆ రకంగా పిల్లలను కూడా మన నూతన సంవత్సరం యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తుంటూ అందులో యొక్క వచ్చే అంశాలను తెలియజేస్తూ రెగ్యులర్గా చదువుకునే పాఠాలను కూడా వల్లవేసుకుంటే విధంగా రౌండ్ కూర్చోబెట్టి అందరిని చదివించుకుంటూ ఆ పిల్లల యొక్క పండుగ వాతావరణంలో పిల్లలను ఎంగేజ్ చేసుకుంటూ ఉండడం జరిగింది. ఈ రకంగా చేసుకుంటూ మన యొక్క సంస్కృతి సంప్రదాయం తెలియజేస్తూనే నూతన సంవత్సరం యొక్క విలువను దాని ఆవశ్యకత తెలియజేసుకుంటూ ఈ రకంగా పిల్లలను చాలా చక్కగా ఈరోజు గడుపుకుంటూ చేయడం జరిగింది. ఈ రకంగా చేస్తున్న క్రమంలో పిల్లలు కూడా చాలా సంతోషంగా ఆనందంగా వాళ్ళు ఈ రోజును చక్కగా గడుపుకుంటూ ఉండడం చాలా ఆనందం వేసింది. ఈ రకంగా చేస్తున్న క్రమంలో ఇంతలోనే మాకు మా పిల్లల కోసం తయారు చేసుకున్నటువంటి భక్ష్యాలు కూడా సిద్ధమై మేడం తీసుకొని వస్తుంది. పిల్లలు చూస్తున్నారు, ఆ చక్కని భక్ష్యాలు రానే వచ్చాయి. ఆఫీస్ వాళ్ళు భక్ష్యాలు పెట్టేసింది. పిల్లలు కూడా ప్లేట్లు తీసుకొని సిద్ధంగా కూర్చున్నారు. రుచికరమైనటువంటి ఆ భక్ష్యాలు తినడం కోసం సిద్ధంగా ఉన్నారు. అంతలోనే మేడమ్స్ ఆ బకెట్ నిండా ఆ భక్ష్యాలు తీసుకొచ్చారు. ఉన్నటువంటి ఆ 78 మందికి తలా ఒకటి ఇవ్వాలంటే పాపం మేడమ్స్, ఇన్స్ట్రక్టరు, ఆయా అందరూ కూర్చొని చక్కగా ఆ రుచికరమైన భక్ష్యాలు చేశారు. ఆ వేడి వేడి భక్ష్యాలు గాలికి ఊదుకుంటూ చక్కగా విద్యార్థులందరికీ వరుసగా ఒక్కొక్కరికి అలా పంచడం మొదలుపెట్టాము. ఆ వేడి వేడి భక్ష్యాలు, రుచికరమైన భక్ష్యాలు ఒక 2025 జ్ఞాపకాన్ని ఎప్పటికి గుర్తు చేసుకుంటూ వచ్చే నూతన సంవత్సరానికి ఇంతే తీపి గుర్తుగా ఉండే విధంగా వచ్చే నూతన సంవత్సరం కూడా ఇంతే ఆనందంగా అనుభూతులను అందించాలని ఆ కోరికతోటి ఈ పిల్లల వల్లనే ఈ పాఠశాల చాలా అందంగా తయారైంది. ఆ అందమైన పాఠశాలను ఇంతకంటే అందంగా చాలా చక్కగా ఆ విద్యాభివృద్ధులు నేర్చుకొని ఆ అది చదువులో ముందంజ వేసుకుంటూ ఆటపాటలో ముందు ఉండాలని, ఇదే విధంగా ఎప్పుడు ఆటపాటలతో పాటు చదువు సంధ్యలో చాలా చక్కగా ముందుండాలని ఆశిస్తూ ఆ పిల్లలకు ఈ యొక్క 2025 తీపి జ్ఞాపకంగా ఉండాలని పిల్లలకు మేము చక్కని భక్ష్యాలు తయారు చేయించేసి మేడమ్స్ మేము వారికి చక్కగా వడ్డించడం అనేది పిల్లలు కూడా చాలా చాలా ఆనందంగా సంతోషంగా, అంటే ఇది ఒక గొప్ప అనుభూతిని కలిగించుకుంటూ, అంటే కేకులు కట్ చేసి తినడము ఒక సంస్కృతి కాకుండా మన యొక్క భారతీయ సంస్కృతి సంప్రదాయాలను కొనసాగించే విధంగా చక్కని మళ్ళా రుచికరమైన భక్ష్యాలు తింటూ వారి యొక్క ఆరోగ్యకరంగా ఉన్న భక్ష్యాలు తినుకుంటూ ఈ వెచ్చని ఆ వేడి వేడి భక్ష్యాలు తినుకుంటుంటే చాలా ఆనందంగా పిల్లలు చాలా చక్కగా తిన్నారు. అంటే చుట్టుపక్కల పిల్లలు వాళ్ళు వీళ్ళు కేకులు కట్ చేసుకుంటానే ఆలోచన వీళ్ళకి రాకుండా, అంటే మన సంస్కృతి సంప్రదాయాన్ని ప్రతిబింబించేలా చేసుకుంటూనే వేరే ఆలోచన రాకుండా, అంటే ఈ విధంగా కొనసాగించుకుంటూ పోతుంటే ఒక క్రమంలో మనం కూడా మన సంస్కృతి సంప్రదాయాలకు దగ్గరగా ఉంటారనే ఆలోచనతోటి మా మేడమ్స్ మేము కలిసి చక్కగా చేయననేది ఆ పిల్లలు కూడా చాలా ఆనందంగా చక్కగా వీటిని భక్ష్యాలు తీసుకొని ఎంతో ఆనందంగా తిన్నారు. అంటే ఈ విధంగా చేయడము ఒక గొప్ప అనుభూతి కలిగించింది. ఎందుకంటే ఇలాంటి ఆలోచన రావడమే గొప్ప విషయం అనుకుంటే ఇంతే అందంగా వాటికి పిల్లలకు అందించి ఇలా పెడుతుంటే ఒక చాలా చక్కగా ఆనందం కలిగింది. పిల్లలు కూడా చాలా సంతోషంగా స్వీకరించారు. ఇంత కష్టపడి చేసినటువంటి పిల్లలకు మేము చేసి పెట్టిన తర్వాత మేడమ్స్ మేము కూడా కూర్చొని మేము తలా ఒకటి తిన్నాం. అంటే అంత రుచికరమైన భక్ష్యాలు తింటుంటే ఒక గొప్ప అనుభూతి కలిగింది. 2025 సంవత్సరాన్ని చక్కగా అనుభవించి మా పాఠశాల అభివృద్ధి తీసుకొచ్చాము. ముందు ముందు కూడా ఇంతే అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు సహకరించిన ఈ స్టాఫ్ అంతా కూడా ఇదే రకంగా సహకరించి మా పిల్లల అభివృద్ధి, విద్యాభివృద్ధికి పూర్తిస్థాయిలో సహకరిస్తారని ఆశిస్తూ వారి మీద అంటే ఇంత, ఎందుకంటే ఈ వచ్చిన ఈ కాలంలో అనతి కాలంలోనే ఈ పాఠశాల అభివృద్ధికి పూర్తి స్థాయిలో నాకు సహకరించినందుకు ఆ మేడమ్స్కు ఖచ్చితంగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే రకంగా మీ సహకారం ఎల్లకేళలా ఉండాలని, 2026లో మన పాఠశాలను పూర్తి స్థాయిలో ఇంకా అందరి సహకారంతో, అధికారులు, అనధికారులు, నాయకులు అందరి సహకారంతో, తల్లిదండ్రుల సహకారంతో, ఏఏపీసీ చైర్మన్ సహకారంతో మన పాఠశాలను గొప్పగా అభివృద్ధి చేసుకొని ఆ రకంగా ముందుకెళ్ళాలని ఆశిస్తున్నాను. దానికి మీ సహకారం పూర్తిగా ఉంటుందని పూర్తిగా విశ్వసిస్తూ ఈ సందర్భంగా మరొకసారి మేడమ్స్కు అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, పిల్లలకు మీరు కూడా చక్కగా ఇలాంటి సౌకర్యాలు పొందుతున్నందుకు మీరు అంతే సౌకర్యవంతంగా గొప్పగా చదివి మీరు విద్యాబుద్ధులు నేర్చుకొని మన పాఠశాలకు చక్కని పేరు తేవాలని ఆశిస్తూ ముగిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.